క్వాలిటీ ఫుడ్ మీకా రావాలి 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 రావాలి.
రెండు రోజుల నుంచి మా రెండు రోజుల నుంచి అడుగుతున్నా కూడా పట్టించుకోవట్లేదు. చీఫ్ వార్డెన్ ఎమ్మటే ఇక్కడికి వచ్చి ఈ సమస్యని పరిష్కరించారు.
మాకు క్వాలిటీ ఫుడ్ కావాలన్నా, చీప్ అని రావాలి.
క్వాలిటీ ఫుడ్ కావాలా?
తింటాడా చపాతి? పిండి పిండి మొత్తం ఇంత గట్టిగా డైస్ అవుతుంది అది.
రెండు రోజుల నుంచి చెప్తున్నాం, రెండు రోజుల నుంచి ఫుడ్ బాగాలేదని చెప్తున్నాం.
అది మొత్తం దాంట్లో ఏం లేదు, ఓన్లీ వాటర్, ఆ మిక్స్డ్ కలర్ అంతే. లోపల అవి గుడాలు వేసి చేస్తారు, డైట్ ప్రకారం అది ఉండాలి.
తీ అది మూతది మూతది.
మూత మొత్తం ఇట్లా ఇన్ని నీళ్ళే ఉన్నాయి.
ఓన్లీ వాటరే అది.
ఇది ఇట్లా వండినాం ఎందుకని అడిగితే కేర్ టేకర్ నాగరాజు ఏం పీక్కుంటావు పీక్కో అని దురుసుగా మాట్లాడుతారు. విద్యార్థులు రెండు రోజులు విద్యార్థులు రెండు రోజుల నుంచి ఇది ఈ సమస్యని కేర్ టేకర్ దృష్టికి తీసుకుపోతున్నా కూడా పట్టించుకొని కేర్ టేకర్ నాగరాజు, చీఫ్ వార్డెన్, న్యూ గోదావరి hostel.
ఏ హాస్టల్?
Godavari hostel.
ఈరో ఈ రో ఈ రోజు రోడ్డు మీదకి రావడానికి కారణం ఉస్మానియా యూనివర్సిటీ నో న్యూ గోదావరి హాస్టల్లో మెస్ బాగాలేదని రెండు రోజుల నుంచి విద్యార్థులు విద్యార్థుల సమస్యలు కేర్ టేకర్కి చెప్తా ఉన్నా కూడా పట్టించుకోకుండా దురుసుగా మాట్లాడుతూ ఇష్టారహితంగా ఇంతే ఉంటుంది, తింటే తినండి లేకుంటే వెళ్ళిపోండి అనే రీతిలో మాట్లాడుతున్న కేర్ టేకర్ నాగరాజు బలరాము మా మా అతన్ని మా అతన్ని ఎన్న ఎమ్మటే సస్పెండ్ చేయాలి.
నువ్వు తీసేయమని, కేర్ టేకర్ చేంజ్ చేయమని మొన్న వీళ్ళంతా రిప్రజెంటేషన్ ఇచ్చారు.
అది మేము వేయలే, మేము వేయలే.
నాకు ఎంతమంది నాకు ఎంతమంది సైన్లు చేశారు?
మేము మేము సిగ్నేచర్ పెట్టిన దాంట్లో ఫుడ్ పైకి తీసుకోపోవద్దు, నాన్ బార్డర్ లోపల రావద్దు అనే విషయాల మీద సిగ్నేచర్ పెట్టినాం. వాళ్ళు ఏం చేసిర్రు, అది దింపేసి కేర్ టేకర్ని మార్చాలనే దాని మీద సంతకం అది మాకు తెలియదు.
అది నా తప్ప, అది నా తప్ప,
వాళ్ళు వాళ్ళు కొట్టేటోళ్ళు వచ్చి ఎవరి మీద
అది నా తప్ప,
సార్ ఇంకోటి ఎవరున్నారు మ్యాటర్ సార్, మాకు క్వాలిటీ ఆఫ్ ఫుడ్ కావాలి.
మాట్లా
కేర్ టేకర్ మనకు సమస్య కాదు కదా, క్వాలిటీ ఫుడ్ కావాలి.
నువ్వు ఉన్నావు కదా కేర్ టేకర్ మార్చమని మీరు చెప్తే కదా నేను మార్చిన, వర్కర్లను మార్చమని మీరు చెప్తే కదా నేను మార్చిన.
అన్న ఇమ్మీడియట్ గా మార్చాలి. ఇప్పుడు ఇప్పుడు ఆయన ఏమన్నా తెలుసా అన్న,
కాదు కాదు, ఉన్న నువ్వు ఉన్నావు కదా, నా పక్కకే ఉన్నావు కదా.
అలా మా సైన్ లేదు సార్, మాకు సంబంధమే లేదు. మేము ఫుడ్ పైకి తీసుకోవద్దనే కాన్సెప్ట్ మాట్లాడుతున్నాం.
ఇప్పుడు నేను మెజారిటీ కాదబ్బా, నేను మెజారిటీ బై మైనారిటీ తీసుకుంటానని.
ఆ మెజారిటీ సిగ్నేచర్లు కూడా అది
అరే నన్ను నన్ను అడిగితే ఎట్లా? నాకు అందరు సమానమే కదా.
ఆసిఫ్ భాయ్, కేర్ టేకర్ సమస్య కాదు, మన క్వాలిటీ ఫుడ్ కావాలి.
నేను మెజారిటీ
ఫుడ్ లేదు సార్, అది ఎప్పుడు సార్ చేంజ్ చేస్తారు? మాకు కావాల్సిన క్వాలిటీ ఫుడ్, వాళ్ళు వీళ్ళు మార్చడం కాదు. మీరు ఎన్నిసార్లు మార్చినా అదే అవుతుంది.
ఫుడ్ మార్చడం ప్రధాన.